ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో గతంలో కాంగ్రెస్ హయాంలో నిర్మించిన స్కూల్ బిల్డింగ్ ఇప్పుడు అంగన్వాడీకి వాడుకుంటారు. స్కూల్ బిల్డింగ్ మళ్ళీ వేరే కట్టిర్రు కాబట్టి అక్కడ షిఫ్ట్ అయిపోయింది స్కూలు, దాన్ని అంగన్వాడీకి వాడుకుంటారు. గతంలో కన్స్ట్రక్షన్ చేసిన కాంట్రాక్టర్లు కాంగ్రెస్కు సంబంధించిన నాయకులే. వాళ్ళు నాసిరకమైన కన్స్ట్రక్షన్ చేయడం మూలంగానే ఆ బిల్డింగ్ పై పెచ్చులు ఊడిపోయి చిన్న చిన్న పిల్లలు, అంగన్వాడీ కేంద్రంలో ఉండే పిల్లలు మొత్తం 3 సంవత్సరాల లోపల పిల్లలు ఉంటారు. 3 సంవత్సరాల లోపల ఉన్న పిల్లల పైన పడ్డది. అది చాలా దారుణం. తర్వాత వాళ్ళ ట్రీట్మెంట్కు దవాఖానకు తీసుకుపోయినారు. మేము కూడా వెళ్ళి దవాఖానలో మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. అదృష్టం బాగుండి ఎవరు క్షతగాత్రులు కాలేదు, చాలా సంతోషం. ఆ సందర్భంగా వీర సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో విద్యని నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. విద్య కొరకని కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితుల్లో ఏముండే అనేది మొదలు ఒకసారి ఆయన గుర్తు చేస్తాం. మీ గవర్నమెంట్ హయాంలో ఏముండే అంటే, అట్లనే ఒకటి అందమైన వీడియో రిలీజ్ చేసినావు నువ్వు. అందమైన వీడియో, విద్య పట్ల మేము ఏదో ఉద్ధరించినాము, మేము ర్యాంకులు తీసుకొచ్చినాము అని చెప్పేసి గర్వంగా నువ్వు చెప్పుకోవడం జరిగింది. ఆ ఘనతకు కారకులం మేము, మీరు కాదు. మీరు గతంలో ఏం చేసింది ఒకసారి మీకు గుర్తు చేస్తాం. నారాయణఖేడ్ జూనియర్ కాలేజ్ ఏ దాని గురించి అయితే మీరు మాట్లాడినరో, నారాయణఖేడ్ జూనియర్ కాలేజీలో గతంలో లెక్చరర్లు ఉండేది కాదు. కాలేజీలో ఒక ప్రిన్సిపల్, ఇంకోటని ఒక లెక్చరర్ ఉంటే మహా గొప్ప. ఆ కాలేజీలో నేను ఎమ్మెల్యే గెలిచిన సమయానికి ఉన్న అడ్మిషన్లు 130 మాత్రమే. అప్పుడు మీకు సంబంధించిన కాలేజీలో లెక్చర్లను పెట్టకుండా మీ కాలేజ్ మంచిగా నడిపించుకునే కొరకని మీ అనురాధ కాలేజీలో మీరు ఈ కాలేజీ లెక్చర్ పెట్టకుండా మీ దగ్గర అడ్మిషన్స్ తీసుకొని ప్రజలకు చదువు చెప్పకుండా పైసలు దోసుకొని తినిపోయింది. అప్పుడు మీ అడ్మిషన్స్, మీ కాలేజీలో అడ్మిషన్స్ 800, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని కళింగ కృష్ణకుమార్ ప్రిన్సిపల్ సహకారంతో దీన్ని అభివృద్ధి చేసిన తర్వాత అన్ని రంగాలుగా కాలేజ్ లెక్చరర్లను పెట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి 1100 మంది స్టూడెంట్స్ అడ్మిషన్ అయ్యారు. ర్యాంకులు రావడం మొదలైంది. వాళ్ళు చేసిన కృషి, మేము ఇచ్చిన సహకారంతో ర్యాంకులు రావడం మొదలైంది. స్టేట్ ర్యాంకులు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి వచ్చినాయి. ఈ సంవత్సరం వచ్చిన స్టేట్ ర్యాంకులు కూడా అది మేము చేసిన కృషి మూలంగానే మేము ఎమ్మెల్యేగా ఉన్న రెండు టర్మ్స్ హాఫ్ ఇయర్లీ క్వార్టర్లీ రెండు టర్మ్స్ టైం వరకు నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి దాని కంటిన్యూషన్లోనే ఆ రిజల్ట్స్ వచ్చినాయి. మరి ఏమైంది ఇక్కడ? ఇక్కడనేమో గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్స్ పెరిగినాయి, దాంతోపాటు రిజల్ట్ కూడా ఇంప్రూవ్ అయింది. మరి నీ జూనియర్ కాలేజ్ ఏమైంది అప్పుడు? మొత్తం నీ జూనియర్ కాలేజీలో అడ్మిషన్స్ జీరో అయినాయి. నువ్వు ప్రజల దగ్గర దోసుకొని తిని ఆ గవర్నమెంట్ కాలేజీలో మూతపడిస్తే మేము గవర్నమెంట్ కాలేజీని పైకి తీసుకొని వచ్చి నీకు ఎలాంటి అన్యాయం చేయకపోయినా నువ్వు ఏముండే మాస్ కాపీయింగ్ చేసి రిజల్ట్ తెచ్చుకుంటుంటే నువ్వు ఆ మాస్ కాపీయింగ్ని అరికట్టే వరకు ఇక్కడ రిజల్ట్ పెరిగిపోయింది, నీది కాలేజీ మూతపడ్డది. ఇది నువ్వు చేసిన ఘనత, మీ పీరియడ్లో మీరు చేసిన ఘనత. స్కూల్స్ విషయానికి వస్తే స్కూల్స్లో విద్యార్థులు కూర్చోవడానికి స్కూల్స్ మన కుర్చీలు ఉండకపోయేది, డ్యూయల్ డేస్ బెంచెస్ ఉండకపోయేది, టీచర్లు వచ్చేది కాదు. టీచర్లకు ఇక్కడ పోస్టింగ్ తీసుకోవాలంటే భయం, ఎందుకంటే ఈ దుర్మార్గులు ఆడికి వస్తే సతాయిస్తారని చెప్పేసి ఎవరు ఇక్కడ ఈ ఏరియాకి రానికే తయారు లేరు. మీరు ఇక్కడ విద్యా వాలంటీర్లు మళ్ళీ మాట్లాడతాడు. నేను అనంత్ సాగర్ సభలో మాట్లాడతాను, భూపాల్ రెడ్డి గారు నన్ను విమర్శిస్తాడు. అరే నేను ఇంత చేసిన తర్వాత నువ్వు మీటింగ్లలో పోయి వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేయలేదంటే నేను చేసిన డెవలప్మెంట్ చెప్పుకోవాల్సి వస్తుంది, నువ్వు చేసిన దరిద్రం పనులు కూడా అన్నీ కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వే నాకు ఈ అవకాశం ఇస్తున్నావు, నీకు ధన్యవాదాలు. ఇట్లనే విమర్శించుకుంటావో, అన్ని ఫీల్డ్లలో నువ్వు విమర్శించుకుంటావో, నువ్వు అందమైన వీడియో రిలీజ్ చేసుకో, అబద్ధాల వీడియో రిలీజ్ చేసుకో, నేను దానికి ప్రతి ఒక్క దానికి నేను సమాధానం తప్పకుండా చెప్పుకుంటుంటా. కాబట్టి ఇంకా నువ్వు ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను ఆయనకు సంజీవ్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నా. ఇది కంటిన్యూ చేస్తుంటేనే ఇంకా మీకు అన్నీ కూడా సరైన సమాధానాలు వస్తాయి. కాబట్టి మీరు ఇదే మాదిరిగా అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకెళ్ళండి. ఈరోజు కాకపోయినా రేపైనా అబద్ధం అబద్ధమవుతుంది, నిజం నిజమవుతుంది. అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను సూటి ప్రశ్న, సంజీవ్ రెడ్డి గారు సూటి ప్రశ్న, ఆ బిల్డింగ్ మంజూరైన జీవో కాపీ బయట పెట్టు. నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు అబద్ధాలు మాట్లాడకపోతే, నేనే తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు నన్నే తప్పు పడతారు. కాబట్టి నీ దగ్గర బిల్డింగ్ శాంక్షన్ అయిన జీవో కాపీ నువ్వు చూపెట్టు.
ఇంటిగ్రేటెడ్
స్కూల్ కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్కి సంబంధించిన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొరకని ఎంత అమౌంట్ మంజూరైందనే జీవో బయట పెట్టు. ఇంకోటి నీకు డైరెక్ట్ క్వశ్చన్, మేము రెసిడెన్షియల్ స్కూల్ పెడితే అదే మన ఏమంటారు విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించాం, అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరంలో మేము ప్రారంభించాం. నువ్వు ఇప్పుడు శాంక్షన్ చేసినా అని చెప్తున్నావు, లిస్ట్లో ఉన్నది శాంక్షన్ అయిందని చెప్తున్నావు, బిల్డింగ్ అయితే శాంక్షన్ అయినట్టు నువ్వు ఇంకేం ఆధారాలు చూపెట్టలేదు, అది కూడా ఆధారాలు చూపెట్టు. దాంతోపాటు ఏ విద్యా సంవత్సరంలో నువ్వు ప్రారంభించబోతున్నావు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది కూడా నువ్వు ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విద్యా సంవత్సరం 25-26 విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తావా, నీకు చేతనవుతుందా చేత కాదా అనేది క్లియర్గా నువ్వు చెప్పాలి. లేదు నాకు చేత కాదు ఈ ఇయర్లో చేయలేను, వచ్చే సంవత్సరం చేస్తా, అటు వచ్చే సంవత్సరం అదైనా నిజమవుతుందా కాదా అనేది ప్రజలకు అర్థమవుతుంది కాబట్టి అది కూడా చెప్పాలి.
ఎమ్మెల్యే చిత్తశుద్ధి ఉంది సార్. అది నవోదయను నారాయణ తీసుకురావాలి సార్.
అట్లనే
ఎమ్మెల్యే గురించి చిత్తశుద్ధి.
ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరిని గెలిపించాం నారాయణఖేడ్లో. అందోళ అయితే అభివృద్ధి అయింది, పటాన్చెరు అభివృద్ధి అయింది, సంగారెడ్డి అభివృద్ధి అయింది, జహీరాబాద్ అభివృద్ధి అయింది. మా టీఆర్ఎస్ ప్రభుత్వం కృషి వలన ఒక నవోదయ విద్యాలయం మన జిల్లాకు వచ్చింది. కొత్త జిల్లా కాబట్టి నవోదయ విద్యాలయం ఒకటి మన
సంగారెడ్డి జిల్లాకు.
సంగారెడ్డి జిల్లా
సంగారెడ్డి జిల్లాకు మంజూరైంది. ఆ సంగారెడ్డి జిల్లాకు మంజూరైన నవోదయ విద్యాలయాన్ని నారాయణఖేడు కాన్స్టిట్యున్సీలో పెట్టియాలని చెప్పేసి నేను వీరికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
నారాయణఖేడ్.
మీరు నిజంగానే తీసిమారు కానీ నేను ముఖ్యమంత్రితో కొట్లాడతా, మంత్రితో కొట్లాడతా, నువ్వు సొల్లు కానీ ఎవరితో కొట్లాడమని నాకు తెలుసు. కొట్లాడితే ఇది కొట్లాడి తీసుకొచ్చి నారాయణఖేడ్లో పెట్టి.